हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి బరువుతో పాటుగా అలాగే రెండు పళ్ళ పొట్టేళ్ళు కూడా మన ఫామ్లో ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఈ ఫామ్ వచ్చేసి కుప్పం దగ్గర ఉందండి. సో దీంట్లో పదిహేను పొట్టలు ఉన్నాయి, ఇరవై పొట్టలు ఉన్నాయి, ముప్పై పొట్టలు ఉన్నాయి అనేది కాదు. ఇక్కడ సంవత్సరం మొత్తం మీరు ఏ రోజు వచ్చినా కానీ మన ఫామ్లో పొట్టెలు అనేటివి ఉంటాయి. సో ఇప్పుడు ఉండే బ్యాచ్లో మీకు కావాలంటే ఇస్తారు. అలాగే రెండు పళ్ళవి, నాలుగు పళ్ళవి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి ప్రకాష్ ప్రకాష్ sheep farm, కుప్పం మండలం, చిత్తూరు జిల్లా నుంచి ఉన్నాయి. ఇక్కడ మొత్తం మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి ఉన్నాయండి. ప్రస్తుతానికి ముప్పై నుంచి నలభై కేజీల మధ్యలో ఉండేటివి ఇక్కడ కనిపించే పొట్టేలు అనేటివి ఉన్నాయి. అలాగే మనకు కింద మీరు చూసారు కదా, రెండు పళ్ళవి, నాలుగు పళ్ళవి, అవి ఆ రకమైన పొట్టేళ్ళు కూడా మనకు అందుబాటులో ఉన్నాయనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ లోకల్ మార్కెట్ మీరు ఏ రోజు వచ్చినా కానీ ఒకటి రెండు కావాలన్నా కానీ ఇస్తారు. లేదా మీరు ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అలాంటి వాటికి ఏదైనా కావాలన్నా కానీ మీకు అలా అయినా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. ఈ పొట్టేళ్ళు వచ్చేసి రెండు పళ్ళవి అలాంటివి ఉన్నాయన్నమాట. పాల పళ్ళవి బ్రీడర్స్ కోసం, జాతరలకు వాటికి యూస్ చేస్తారు కదా, అలాంటి పొట్టేలు అనేటివి ఉంటాయి. సో లోకల్ మార్కెట్ పెంచడానికి మాత్రమే ఈ వీడియో. మీకు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మీరు లోకల్గా వచ్చి తీసుకుని పోవచ్చు. కుప్పం మండలంలో ఈ ప్రకాష్ sheep farm అనేది ఉంది మనకు చిత్తూరు జిల్లాలో. లేదా మీకు బల్క్లో యాభై వంద కావాలని కానీ అందుబాటులో ఉంటాయి. కాకపోతే మీరు ఒకటి రెండు వచ్చినా పెళ్ళిళ్ళకు ఆర్డర్ ఉన్నా కానీ మీకు అందిస్తామనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు మీకు ఈ పొట్టేళ్ళు వస్తాయి. సో పెద్ద పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అలాగే మనకు మీట్ పర్పస్కు పెంచుకునే పొట్టేళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కుప్పం మండలం నుంచి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ముప్పై నుంచి నలభై కేజీల రేంజ్లో ఉండే పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. వాటి ధరలు అవి బ్రదర్ చెప్తారండి.